రేణిగుంటలో లోతట్టు ప్రాంతాలు జలమయం. బంగాళాఖాతంలో నైరుతి దిశగా ఏర్పడిన అల్పపీడనం తుఫానుగా మారడంతో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా రేణిగుంట మండలంలో ఉన్న లోతట్టు ప్రాంతాలు జలమయమై ఇంట్లోనికి నీళ్లు రావడంతో అధికారులైన ఎంఆర్ఓ చంద్రశేఖర్ రెడ్డి, డీఎస్పీ శ్రీనివాసరావు, సీఏలు జయచంద్ర, మంజునాథరెడ్డి, పట్టణ అధ్యక్షుడు మహబూబ్ పాషా, ఇతర పార్టీ నాయకులు సమీక్షించారు. ఎంఆర్ఓ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ అవసరతలో ఉన్న ప్రజలకు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ వారికి ఆహారం ఏర్పాటు చేస్తున్నామని తెలియజేశారు.
బంగాళాఖాతంలో ఈ ఏర్పడిన వాయుగుండం ప్రభావం వలన మన తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ఈ లోతట్టు ప్రాంతాలు, ఈ ఆర్ఓబీలు, ఆర్యూబీలు, అట్లనే లో లెవెల్ బ్రిడ్జెస్ వీటన్నిటిని కూడా పోలీస్, రెవెన్యూ అండ్ పంచాయతీరాజ్ సంయుక్తంగా పహరా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రయాణికులకు తగు జాగ్రత్తలు చెప్పడం జరిగింది. ఈ రెండు మూడు రోజులు కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండి ఎటువంటి ప్రమాదాలకు లోను కాకూడదని తెలియజేస్తున్నాం.